రైట్. గత రెండు సంవత్సరాల క్రితం చూసుకుంటే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అనే విధంగా ఉండే. ఈ రెండు సంవత్సరాల తర్వాత ఎందుకు BJP గ్రాఫ్ పడిపోయింది తెలంగాణ రాష్ట్రంలో?
ఎందుకు పడిపోయిందంటే అంతకుముందు ఏముండే, బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్ కంటే ముందేమున్నది? ఏమున్నది?
చెప్పండి, మీరే చెప్పండి.
కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ ఉన్నది. ఈ ఎప్పుడైతే కాంగ్రెస్కి వెళ్ళి గెలిచినటువంటి వ్యక్తులు టీఆర్ఎస్లో పోయినరో, ఈ కాంగ్రెస్ కేసినా బీఆర్ఎస్ కేసు వేసినా ఒకటే అని చెప్పి భావన వల్ల కలిగింది. అది అది వాస్తవం. ఆ తర్వాత బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ పోయింది. ఈ బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ పోయినప్పుడు ప్రజలు కూడా ఆలోచించారు, బీఆర్ఎస్కు ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ అని.
గ్రాఫ్ పడిపోవడానికి కారణాలు ఏంటి అంటే అంటే జనాలు ఏమంటున్నారంటే కొంతమంది
ఎస్ చెప్తూ ఉన్నా, ఎప్పుడైతే కవిత అరెస్టు అని గగ్గోలు పెట్టడం స్టార్ట్ అయిందో, తెలిసిన చట్టము తెలిసిన వాళ్ళు, చట్టం చట్టం తెలియనోళ్ళు ఇద్దరు కూడా కవిత అరెస్ట్ విషయంలో బాగా ఎక్కువ మంది లూజ్ టాక్ చేయడం. అసలు భారతీయ జనతా భార భారతీయ జనతా పార్టీకి కవిత అరెస్టుకు సంబంధమే లేదు.
అంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనా
కవితకు ఆ యొక్క లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి చట్టానికి మాత్రమే సంబంధము. ఆ చట్టం ఏది చేస్తే కవిత అరెస్ట్ అవుతుందా, అరెస్టు కాదా అన్న విషయం ఆ చట్టానికి తెలుసు, ఆ చట్టాన్ని నడుపుతున్నటువంటి అధికారులకు తెలుసు. కానీ నాబోటి వ్యక్తులకు అరెస్ట్ అవుతుందా కాదా అది నాకు తెలియదు. అట్లా చాలామంది పలు రకాలుగా మాట్లాడడం వల్ల ఏదో భారతీయ జనతా పార్టీ ఈ కవితను అరెస్టు చేస్తుంది అన్నటువంటి భ్రమ ప్రజల్లో కలిగింది.
అదే మైనస్ అయింది అనుకోవచ్చా?
ఎస్ కావచ్చు, కానీ అది వాస్తవం కాదు. ఎప్పుడైనా మాట్లాడే ముందు, ఒక విషయాన్ని మాట్లాడే ముందు వంద సార్లు ఆలోచించి మాట్లాడాలి. నేను ఏం మాట్లాడుతున్నా, నా స్థాయి ఏంది, నా శక్తి ఏంది అని ఆలోచించి మాట్లాడితే అది సబబుగా ఉంటుంది, అది మర్యాదగా ఉంటుంది, దానికి సరి అయినటువంటి ఫలితం వస్తుంది. కానీ పిట్టె కొంచెం కూతగనం అన్నట్టు చట్టం నీ చేతిలో లేనిది నువ్వెందుకు మాట్లాడతావే, నీకేమవసరం? చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది
కేవలం ఆరోపణలే అంటారు అవి.
అని ఆరోపణలే.
రైట్. BJP గ్రాఫ్ పడిపోవడానికి బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించడం అదొక కారణం అనుకోవచ్చా?
చూడు, కర్ణుడు చావుకు సవా లక్ష కారణాలంట. కర్ణుడు ఎందుకు చనిపోయిండు అంటే ఏం చెప్తావు నువ్వు?
నిన్ననే మొన్న యూట్యూబ్లో మొత్తం కర్నూలు చావుకు ఎన్ని కారణాలు విన్నా నేను. దాంట్లో బండి సంజయ్ కూడా ఒకటి ఉండవచ్చు, కానీ బండి సంజయ్ మొత్తం కాదు. బండి సంజయ్ కూడా ఒక ఒక కారణం ఉండి ఉండవచ్చు, కాదు అనలేను నేను. ఎస్, ఉండవచ్చు, దాంట్లో తప్పేముంది?
రైట్. ఇంతకు నూతన అధ్యక్ష పదవి ఎవరు చేపట్టబోతున్నారు? మార్పు ఎప్పుడు ఉండబోతుంది? ఎందుకంటే ఆల్రెడీ మీకు కార్యవర్గ సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి కదా.
అధ్యక్ష అధ్యక్ష మార్పు అనేది మార్పు అనేది తథ్యం. మార్పు ఎట్లా వస్తుంది అనేది నేను చెప్పలేను, కానీ వ్యక్తికి వ్యక్తికి మధ్యన వ్యక్తికి వ్యక్తిని మధ్యన ఆ పరిస్థితులకు అనుకూలంగా పరిస్థితులకు అనుకూలంగానే ఆ యొక్క పరిస్థితి మారుతుంది. కాబట్టి అధ్యక్షుడు మారుతాడు, కానీ కార్యకర్తలమంతా మేమే ఉంటాము, సిద్ధాంతం అదే ఉంటుంది, కార్యకర్తలు అదే పనిచేస్తారు. రాబోయే ఐదు సంవత్సరాల కోసం ప్రణాళిక స్టార్ట్ అవుతుంది, దాని ప్రకారం మొదటి స్టెప్ వేసుకుంటూ పోతాము. వచ్చే ఐదు సంవత్సరాల నాటికి, నాలుగున్నర సంవత్సరాల నాటికి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడాలన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో మా యొక్క కార్యాచరణ ఆ విధంగానే
సాధ్యమవుతుందా వచ్చే ఎన్నికల్లో? సాధ్యమవుతుందా వచ్చే ఎన్నికల్లో?
సాధ్యం. ఆశాజీవులం. ఎనభైలో పార్టీ పుట్టింది, ఇది రెండు వేల ఇరవై నాలుగు, నలభై నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు నెలల ముందు పుట్టినట్టు పార్టీ అధికారంలోకి వస్తుంది, నలభై నాలుగు సంవత్సరాల నుంచి రాలా. ఎందుకు? ఏవైతే వాగ్దానాలు ఉంటాయో సాధ్యం కానటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అట్లా కాదే. కాబట్టి టైం పడుతుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తేనేమో ఏమంటారు, వేరే రూట్లో వచ్చినట్టు అధికారంలోకి. మీరు వాగ్దానాలు చేసి మీరు అధికారంలోకి వస్తే సరిగా సరైన రూట్లో అధికారంలోకి వచ్చినట్ట?
మేము నేనే నేను చెప్పిన దాంట్లో అర్థం ఉందా?